నమస్కారం, పీటీవీ న్యూస్ కు స్వాగతం. నేను మీ సురేష్. ఇందిరమ్మ రాజ్యం ఇంటింటా సౌభాగ్యం అనే లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తోందని ఉండి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వేగేసిన వెంకట గోపాలకృష్ణంరాజు అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గంలో ఈశాన్య ప్రాంతమైన పాలకోడేరు మండలం కొండేపూడి గ్రామం నుండి శుక్రవారం ఆయన ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల నుండి విశేష స్పందన లభిస్తుందని, మరి ముఖ్యంగా మహిళలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని ఆకాంక్షిస్తున్నారని పేర్కొన్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో తొమ్మిది గ్యారంటీలు ప్రవేశపెట్టడం జరిగిందని, తొమ్మిది గ్యారంటీలు ప్రజలకు ఖచ్చితంగా చేరువ చేస్తామని పేర్కొన్నారు. పేద, బడుగు, బలహీన వర్గాల పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ అని తెలిపారు. ఈ ప్రచార కార్యక్రమంలో పిసిసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జంపన సుబ్రహ్మణ్యం రాజు జేఎస్ఆర్, పిసిసి రాష్ట్ర అధికార ప్రతినిధి సోడాదాసి గంగయ్య, పాలకోడేరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అత్తిలి వెంకటేశ్వరరావు, ఉండి మండల బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అడబాల శ్రీనివాసరావు, ఉండి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కోరాడ కొండలరావు, ఆకివీడు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చింత ఆదిశేషు, కాళ్ల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కొల్లి సత్య శ్రీనివాస్, బొర్రా పార్థు ప్రచారంలో పాల్గొన్నారు.
హస్తం గుర్తుకే మన ఓటు, హస్తం గుర్తుకే మన ఓటు, హస్తం గుర్తుకే మన ఓటు, హస్తం గుర్తుకే మన ఓటు. సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల్లో భాగంగా
మాట్లాడుకున్నామా?
కాంగ్రెస్ పార్టీ నుంచి అధిష్టానం పిలుపు మేరకు పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఉండి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వేగేసిన వెంకట గోపాలకృష్ణరాజు మాజీ ఎంపీపీ నాకు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నా అభ్యర్థిత్వాన్ని ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజున ఉండి నియోజకవర్గం పాలకోడేరు మండలం కొండేపూడి గ్రామం నుంచి ఈ ఎన్నికల ప్రచారం మొదలు పెడతాం జరిగింది. Congress party, Indian National Congress party యొక్క మేనిఫెస్టో ఏం జరిగిందంటే ఆంధ్రప్రదేశ్ మిగతా రాష్ట్రాలతో కలుపుకుని ఈ ఏఐసిసి ఒక ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేయటం జరిగింది. అందులో తొమ్మిది అంశాలు ఈ మేనిఫెస్టోలో పెట్టి పేద ప్రజలకే అందుబాటులో ఉండాలి, కాంగ్రెస్ పార్టీ అవుతేనే పేద ప్రజలకే న్యాయం చేయగలదు. ఈ ఎన్నికల సందర్భంగా ఏదైతే హామీ ఇచ్చామో హామీలన్నీ నెరవేర్చుకుంటా అవతల పెద్దలందరితోటి ఈ ప్రచారం మొదలుపెట్టి ఇక్కడి నుంచి స్టార్ట్ చేసి ఈ ప్రచారం ఇంకా మరింత ఉధృతం చేసి బాగా ముందుకెళ్ళి ప్రజల దగ్గర ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఇది ప్రచారం చేస్తున్నామని చెప్పి మీకు తెలియజేసుకుంటూ మీ మిత్రులు, మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ మా పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు.
ఈరోజు మన ఉండి ఎమ్మెల్యేగా గోపాలకృష్ణ గారు అధిష్టాన వర్గం నుంచోమని ఇచ్చింది. అలాగే ఈయన మంచి మనిషి, మెత్తన మనిషి, చక్కగా అందరికీ అందుబాటులో ఉండే మనిషి మన గోపాలకృష్ణ గారు. ఈ కాంగ్రెస్ అంటే ఇవాళ స్వార్థం కోసం కాంగ్రెస్ నుంచి వచ్చి వేరే పార్టీలు పెట్టుకుని వాళ్ళ స్వార్థం కోసం విడిపోయి మళ్ళీ కాంగ్రెస్ కోసమే చూస్తున్నారు ఇప్పుడు ఎవరైనా. అలాగే ఈ కాంగ్రెస్ ఇవాళ తొమ్మిది పథకాలు, ఇన్ని పథకాలు పెట్టి ఈ కాంగ్రెస్ మన పార్టీ ఇన్ని గ్యారెంటీలతో ఎదరికి వస్తుంది. ఇచ్చిన హామీని గ్యారెంటీగా సద్వినియోగం చేసుకున్న రాజశేఖర రెడ్డి గారు మన కాంగ్రెస్లోనే ఉండి కాంగ్రెస్ పార్టీ లోనే చచ్చిపోయాడు. ఆయన ఇప్పుడు రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలని ఆయన కోరిక. ఆయన రాజశేఖర రెడ్డి గారి బిడ్డ జగన్ గారు వచ్చి అలా ఏది లేదు, ఏది అన్నీ వెనకబడిపోయి, రోడ్లు కానీ ఇంకోటి కానీ ఏది వెనకబడిపోయి. కాబట్టి మీరందరూ కాంగ్రెస్కి ఓటు ద్వారా ఓటేసి అత్యధిక మెజార్టీతో మా గోపాలకృష్ణ గారిని గెలిపించాలని కోరుకుంటున్నాం.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.